ఏపీలో ప్రచార పర్వం ముగిసింది. దాదాపు అన్ని నియోజకవర్గాల్లో కూటమిలో ఉన్న మూడు పార్టీలు కావచ్చు, అధికార పార్టీ వైసీపీ కావచ్చు, నాలుగు పార్టీలకు చెందిన అందరు నేతలు కూడా సైలెంట్ అయిపోయారు. ఇక ప్రతి నియోజకవర్గంలో ఇప్పుడు మిగిలింది ఏదైనా ఉంది అంటే అది నోట్ల పంపకం మాత్రమే. ఎలక్షన్ కమిషన్ నిబంధనలు ఉన్నప్పటికీ ప్రతి ఎన్నికల్లో ఖచ్చితంగా ఓట్లకి నోట్లు అక్కడక్కడ పంపిణీ అవుతూనే ఉంటాయి. ఇక ఏపీలో కూడా దాదాపు చాలా నియోజకవర్గాల్లో ఈ పరిస్థితి కనిపిస్తుంది. అటు కీలక నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో అటు జగన్ పోటీ చేసే పులివెందుల కావచ్చు, చంద్రబాబు పోటీ చేసే కుప్పం కావచ్చు, లోకేష్ పోటీ చేసే మంగళగిరి కావచ్చు, ఈ మూడు నియోజకవర్గాల్లో పెద్దగా కనిపించకపోయినప్పటికీ ఈ నోట్ల వ్యవహారం Pithapuramలో మాత్రం గట్టిగానే కనిపిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. Pithapuram నుంచి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా అక్కడి నుంచి పవన్ కళ్యాణ్ ఓడించాలని వైసీపీ ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ముందు నుంచి కూడా అటు సినీ రంగం నుంచి పవన్ కళ్యాణ్కు గట్టిగానే మద్దతు అందుతూనే ఉంది. జబర్దస్త్ నటులు కావచ్చు, సినీ ఇండస్ట్రీకి సంబంధించిన హీరోలు కావచ్చు, మెగా హీరోలు కావచ్చు, వీళ్ళంతా వరుసగా పవన్ కళ్యాణ్ కోసం ప్రచారం చేస్తూనే ఉన్నారు. ఇక వీళ్ళందరూ ఉన్నప్పటికీ ఖచ్చితంగా అక్కడ పవన్ కళ్యాణ్ని ఓడించాలనే వైసీపీ గట్టి ప్రయత్నాలే చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. గ్రౌండ్ నుంచి మనకు అందుతున్న రిపోర్ట్స్ ప్రకారం Pithapuramలో ఓటుకి 6 నుంచి 10,000 వరకు కూడా పంచుతున్నట్టుగా కూడా సమాచారం అయితే అందుతుంది. ఇక కొన్ని నియోజకవర్గాల్లో అయితే ఈ డబ్బు పంపిణీ చేయలేదని, మాకు కొంతమందికే డబ్బులు ఇచ్చి కొంతమందికి డబ్బులు ఇవ్వట్లేదని ఓటర్లు రోడ్డుపైకి ఎక్కి ధర్నాలు చేసిన పరిస్థితి అయితే కూడా కనిపిస్తుంది. ఒక ప్రాంతంలో అయితే దాదాపు వైసీపీ ఆఫీస్ ముందుకే నేరుగా వచ్చి ఓటర్లు ధర్నా చేసిన పరిస్థితి కనిపించింది. ఓవరాల్గా ప్రచారం ముగిసినప్పటి నుంచి రేపు ఒక 24 గంటలు కూడా పోలింగ్కి లేని ఇట్లాంటి సందర్భంలో దాదాపు అన్ని ప్రాంతాల్లో కూడా ఈ ఓట్లకు సంబంధించిన ఓటుకు నోటుకు సంబంధించిన వ్యవహారం అయితే కనిపిస్తుంది.